తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి
నున్నగా బాచినచో మీసాలు దువ్వుచు నవ్వుతుంటివే. పుటపుటనే కున్నతో రగ్నిచునే జల్లించినట్లై కనపట్టెన్.
నిన్నటిదాకా లేవు కదా నింగిని పుట్టియు పుచ్చకునని నున్నెగ బాచిననుచు మీసాలు దువ్వుచుంటివే మన ఇదేమి నీతి నర్మంతరపు సిరికొబ్బువారి కల్వోన్నతి పాలయి పోవే మేఘమా. చిటపట చినుకులు రాలెను పటపట వడగండ్లు
భిక్షమార్తికి చేత పెట్టలేడు. తాను పెట్టక ఇండ తవ్వి పుట్టదు గాని ఎరువులు పెట్టిన చూసి ఏర్వలేడు. దాత దగ్గర చేరుదన వదిలే పోయినట్లు జివ్వతో జాడలు చెప్పించుండు. ఫలము విఘ్నమైన బలసంతసమునందు మేలు కలిగిన జాడ నిలుపుచుండు. శ్రీరామనాథ, ఇటువంటి గురునకు భిక్షకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నాలుగవ పద్యం. ధనమదంబు చేత దానవుండైపోయి పేదవాడు పడెడు బాధ కనుక కష్టపెట్టు వారు కలకాలముందుర కళ్ళ కాదు ఎరుకంటి మాట. నాలుగవ పద్యం. పరులకు సోదరులకు భూవరులకు కొనరాదు సర్వవశ్యం తానే.
పాల బుగ్గ పంచువారి దాత ధరిత్రి తోకోర్చువాడే మనుజుడు చేకువగలవాడే వంశతిలకుడు సుమతి. రెండో పద్యం. వనకరి చిక్కే మైనకకు వాచలికం చెడిపోయే మినుట ఉలికికి దిక్కు విలువ గనువేదుడు జంజనులు తాగినా మనకి నశించే దోటి తరమ ఎరుమూటిని గెలువ నాయదు సాధనముల నీవే గావదగు దశరథి.
తరమాయరు మూటిని గెల్వ నైదు సాధనముల నీవే గావదగు దాశరథి కరుణాపయోనిధి. రెండవ పద్యం. లోకమందెవడైనా మానవుడున్న భిక్షమార్తికి చేత పెట్టలేడు. తాను పెట్టక ఎండ సగం పుట్టదు గాని ఇర్లు పెట్టగా చూసి ఏర్వలేడు. దాత దగ్గర చేరి ధనముల వెన్నట జివ్వతో జాడలు చెప్పుండు. ఫలం విఘ్నంబైన బలసంతసమందు మేలు కలిగిన జాడ నిలుచుండు. శ్రీరామనాథ, ఇటువంటి గురునకును భిక్షుకుల శత్రువు అని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మూడో పద్యం. ఏనుగు దోవ చూసి ధనుల చూసి దుక్కలు గూయసాగుచ దాని కోపపడి దందడి వానిని వెంబడించునే. మత్తులు సజ్జనులు మత్తులు మానవులందు సజ్జనులు మత్తులు కొందరు గేలి చేయుచు ఆ నరుడలిగి వాండ్ల బదులాడిన ధర్మపురి
నింగి బ్రహ్మాండములు గలవే మాన్పనొకందు నా పలుకులు ఆకర్ణింపుము. కర్ణంబులన్ వలది దానము వినుము పలుపుము వర్ణిన్ వదాన్యుతము. కారే రాజులు రాజ్యములు గల్గవే గర్వోన్నతిం పొందరే వారెడి సిరిముట కట్టుకొని పోవం జాలురన్ సిరి ప్రముఖులు ప్రీతి నిశ్చకాముల ఈరే కోర్కులు వరణం మచ్చరే ఇకాలమున్ భార్గవ.
నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన.
నానుచు మీసాలు దువ్వుచుంటివే మొన్న ఇదేమి నీతి నడుమంతరపున్ సిరికుబ్బు వారి గర్వోన్నతి నిలువు నీరయి మహోదధి పాలై పొదే వర్షగామున. చిటపట చినుకులు రాలేను పటపట వనగండ్లు పుడమి పుడమిపై పడే దార పుట్ట పుట్టనై కుండలతో నటించి దొర్లిచిరై కనుపట్టెన్. నేలపై మోపిన కాళ్ళు చురుక్కని బొబ్బలెక్కడి దినములు గతించే నించుకు యశోద ముంచిన పాదం చెరుక్కు చెరుక్కని జారదోగడే పగలు యాత్రి ఎనను పాడుతున్న ప్రజలందరూ ఛత్రపతులే ఐరి నేరియారు వాళ్ళ నిరంతరర్థ దినములు కనుబడే. పురకలించి భూసతి రామచిలుకయ్యే ఉంకరింటి యాబోతుల రంకవేసి నాగలి బట్టి కుశికుడు నన్ను గట్టే నాశలుప్పొంగి పొరే వర్షగామున. ఉన్నత.
తేజమున్ నిలుపు నీవు కుబ్జుండు విశ్వంబరుడలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్గలడే మాన్పనుకొండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలది దానము గీనము బనుపుమా వర్ణిం వదాన్యోత్తమ. రెండో పద్యం. కారే రాజుల్ రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిం బొందరే వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే భూమిపై బేరైనం గలదే శివి ప్రముఖులం ప్రీతిం యశక్కాములై ఈరే కోర్కులు వారలెమ్మరిసిరే ఇక్కాలమున్ భార్గవ. మూడో పద్యం. నిరాయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన కులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ముకో హరుడైన హరి అయిన నీరజ భవుండభ్యాగవంతుడైన నౌ తిరగదు నేరదు నాదు జిహ్వ వినుమా వీరవ్య వేదికిన్.
కుబ్జుండు విశ్వంబురుండలతింబోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండము గలడే మాన్పనుకొండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీ గీనము బను బమ వర్ణిన్ వదనోద్యమ. రెండవ పద్యం. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిం బొందరే వారేరి సిరిమూట గట్టుకొని పోవంజాలిరే భూమిపై బేరాయణం గలదే శిరి ప్రముఖులం.
వీడియో తీస్తున్నా, వీడియో సార్.
నిర్ణయంపైన నిబ మూడవ పద్యం. నిర్ణయంపైన నిబంధమైన ధరణి నిర్మూలంపైన దుర్మరణంపైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో అరిడైన హరి అయిన నౌదిరగదు నాలు నాదు జివ్వ దీవర్య వైకేటికిన్. నాలుగవ పద్యం.
నీ ఒడిలోన పెంచితివి కోటి తెలుగు కుర్రలం ప్రాయము వచ్చినంతనే కృపాలమిచ్చివి యుద్ధమాడి వాజ్రేయపు జబలమ్ము నవాబుతో సవాల్ చేయుటువంటివి వీ తెలుగు రేగడిలో జిగమెండు మాటరు. ఐదవ పద్యం. తెలంగాణమ్మున గడ్డిపోచను సాధించు రాజలాలమ్ము ధనువాన్ని తీసమరిచెన్ సాగించే యుద్ధము భీతిల్లిపోయెన్ జగమెల్ల ఏమియగును తెలియంగా రాకన్ దిశాంశముల్ చక్రధను పరంపరలతో సయ్యాటలాడెన్. Thank you.
అమ్మా అన్న పిలుపులోన అనురాగం ధ్వనిస్తుంది, నాన్న అన్న పదములోన అభిమానం జనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అన్న మాట మనసులో తుల్లో నిలుస్తుంది.